Congress ప్రభుత్వం వచ్చాక 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తానని చెప్పిన పరిస్థితి అయితే మనం చూసాం. ఇందులో భాగంగా 2 పథకాలను అయితే ముందుగానే ప్రవేశపెట్టడం జరిగింది. మూడో పథకం గురించి మొన్న కేబినెట్లో సమావేశం కూడా చేశారు. ఆ మూడో పథకం వచ్చేసి గృహజ్యోతి. ఈ గృహజ్యోతిపై కొన్ని సందేహాలు మాత్రం చాలామంది ప్రజల్లో భిన్నమైన సందేహాలు వస్తున్నాయి. ఈ సందేహాలు నివృత్తం చేసేందుకు మనతో పాటు ఎస్సీ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీరింగ్ గారు గంగాధర్ గారు ఉన్నారు. అంటే ఈ ఎలా అంటే చాలామందికి రెంట్ వాళ్ళు ఉండే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితి కనబడుతుంది. రెంట్ వాళ్ళకి వర్తిస్తుందా లేదా, అలాగే 200 దాటితే ఎలా, 200 యూనిట్లు దాటకపోతే ఎలా, అసలు దీనికి ఏమేమి ప్రూఫ్స్ చూపిస్తే మనకు దీనికి అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలు అయితే చాలామందికి ప్రజల్లో భిన్నమైన అభిప్రాయాలు. వీటిని నివృత్తం చేసేందుకు మనతో పాటు గంగాధర్ సార్ వాళ్ళు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, చాలామందికి అంటే ఈ గృహజ్యోతి పథకం అంటే చాలామందికి ఒక అవగాహన అనేది రాకపోవడం జరుగుతుంది. అంటే దీనిపైన సిబ్బంది వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరుగుతుందా, అంటే ఎలాంటి సూచనలు ఇస్తున్నారు, ఎట్లా దీన్ని అప్లై చేసుకునే పరిస్థితి?
ఫస్ట్ ఏదైతే ఈ గృహజ్యోతి పథకంలో ప్రజాపాలన దరఖాస్తు యొక్క రిసీట్ నెంబర్ తీసుకుంటున్నాము. అలాగే వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తర్వాత ఫోన్ నంబరు, ప్లస్ మా యొక్క ఎలక్ట్రిసిటీ సర్వీస్ కనెక్షన్ నెంబరు. దీన్ని ఒక ప్రత్యేకమైన మొబైల్ యాప్ ద్వారా వారి యొక్క వివరాలు సేకరించుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. ఇది ఈ పథకం ఏంటంటే రెంట్కున్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది.
అంటే రెంట్కున్న వాళ్ళకి 200 అంటారు. అంటే చాలామంది ఇక్కడ ఏమవుతుందంటే కరెంటు అంటే ఓనర్స్ వాళ్ళు 200 వచ్చినా 300 వచ్చినా మాకు సంబంధం లేదు, కరెంట్ బిల్ యాజ్ it is కట్టాలి, మాకు ఎట్లా రెంట్ డబ్బులు ఇవ్వాలి, కరెంటు బిల్లు ఇవ్వాలి, మాకు దానికి సంబంధం లేదంటున్నారు. ఎట్లా చూస్తారు?
అంటే రెంట్ వాళ్ళకి ఏంటంటే 200 యూనిట్స్ అంటే మన పథకం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే పథకంలో 200 యూనిట్స్ వరకు బెనిఫిట్ ఇస్తామని చెప్పింది. కానీ దీని గురించి అంటే పూర్తిగా విధి విధానాలు ఇంకా రాలేదు. మేము ముందు వివరాలు సేకరించడం జరుగుతుంది. ఇప్పుడు అందరి వాళ్ళు మా యొక్క ఉన్న సర్వీసులు ఎన్ని అవుతున్నాయో 3,44,000 సర్వీసులు అందరి వివరాలు మేము సేకరించడం జరుగుతుంది. మేము ఇంటింటికి వెళ్ళి సర్వే చేయడం జరిగింది. కొంతమంది డోర్ లాక్ ఉండడం కానీ, తర్వాత అందుబాటులో లేకపోవడం కానీ, అవన్నీ కూడా మళ్ళీ మేము వాళ్ళ లిస్ట్ తీసుకుంటే లెఫ్ట్ ఓవర్ యొక్క లిస్ట్ తీసుకొని ఒక దగ్గర అంటే వాడలో కూర్చొని మేము వారికి ఫోన్ చేయడం కానీ, వీధిలో టామ్ టామ్ చేయడం కానీ, మా సిబ్బంది కూడా కొంతమంది ఇండ్లలో కూడా వెళ్ళి పిలిపించుకొని ఆ డాటా సేకరణ జరుగుతుందండి.
సో చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే అంటే కొంతమంది సిటీలో జాబ్ చేస్తూ ఉంటారు, కొంతమందికి సొంత ఇల్లు విలేజ్లో ఉంటాయి, అక్కడ 200 వస్తుంది, ఇక్కడ 200, మరి ఒకటే రేషన్ కార్డు ఉంటాయి. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఒక రేషన్ కార్డు కుటుంబానికి ఒకరికి వర్తిస్తుందండి. రేషన్ కార్డు ఉంటే ఒకరికి వర్తిస్తుంది. ఇప్పుడున్న అంటే మా సేకరణ బట్టి మన గవర్నమెంట్ ఏమన్నా దాన్ని సడలింపు చేస్తే తెలియదు. ఇప్పుడైతే ఒక రేషన్ కార్డుకు ఒకరికే వర్తిస్తుందని చెప్పి చెప్పడం. కానీ మేము వివరాలు మాత్రం అందరి సేకరణ జరుగుతుంది. ప్రతి సర్వే యొక్క వివరాలు సేకరించడం జరుగుతుంది.
అంటే ఈ కమర్షియల్, నాన్ కమర్షియల్ ఈ రెండు విధాలు అంటే ఏది ఎక్కువ మనకు వర్తించింది?
ఓన్లీ గృహ విద్యుత్కేనండి, ఇది కమర్షియల్కి ఉండదు. ఓన్లీ గృహ విద్యుత్కి కేటగిరీ 1లో ఉన్న ఇంటికి సంబంధించింది తీసుకోవడం జరుగుతుందండి ఇది.
అంటే చాలామంది సిబ్బందికి అంటే మీటర్ పైన అది రాసి పెట్టి ఆధార్ కార్డు అది చూపిస్తే సరిపోతుంది అని ఒక ట్రోల్ చేస్తున్నారు, ఎట్లా?
అంటే మేము ఒకవేళ అతను అందుబాటులో లేకుంటే కానీ అతను మేమేంటంటే ఆయన అందుబాటులో లేకుంటే అంటే ఏదైనా వర్క్ పని మీద వెళ్ళినా కానీ మా యొక్క ఆఫీస్లో ఏఈ ఆఫీస్లో కానీ ఏ ఈఆర్ఓ ఆఫీస్లో కానీ బిల్లు కట్టే కేంద్రంలో కానీ తర్వాత పక్కింట్లో కానీ ఎవరైనా ఇస్తే ఏంటంటే వారి యొక్క వివరాలు మా సిబ్బంది వెళ్ళినప్పుడు వారి వివరాలు నమోదు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు పూర్తిగా అంటే దీనిపై సర్క్యులేట్ జారీ అయింది అంటే విధి విధానాలు ఏంది అనేది ఇంకా వచ్చే అవకాశం ఉందో, ఆల్రెడీ వచ్చిందా మీకు ఏమైనా జీవో?
మాకు ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏం లేదండి. మా యొక్క అధికారుల ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారం ఏంటంటే డాటా సేకరణ జరుగుతుంది ఇప్పుడు. ఎప్పుడైతే గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుందో అప్పుడు మేము రెడీగా ఉండడానికి ఇప్పుడు డాటా సేకరణ జరుగుతుంది.
ఎన్ని రోజులు పడుతుంది సార్?
ఇంకా అది మనకు తెలియదండి. అంటే ఎప్పుడు రావచ్చు, ఇమీడియట్గా రావచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అప్పటి నుంచి ఎప్పుడైతే గవర్నమెంట్ ఉత్తర్వులు ఇచ్చిందో అప్పటి నుంచి మేము ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ జీరో బిల్లు ఏదైతే జీరో టికెట్ లాగానే జీరో బిల్లు ఇవ్వడం జరుగుతుంది. 200 యూనిట్లకు ఉన్న వాళ్ళు జీరో బిల్లు ఇవ్వడం జరుగుతుంది.
అంటే సేమ్ మన ఇంత ముందు గతంలో ఎలా మా మీటర్ రీడింగ్ చెక్ చేసి ఇచ్చేవాళ్ళు, ఇది ఇప్పుడు సేమ్ అదే.
సేమ్ రీడింగ్ తీసుకొని ఇస్తామండి. బిల్లు జీరో బిల్లు ఇస్తామండి. ఇప్పుడు 200 యూనిట్స్ ఎవరికైతే వర్తింపు ఇస్తారో జీరో బిల్లు ఇస్తామండి.
అంటే చూశారు కదా, దీనిపైన ఇంకా కొద్దిగా వివరణగా పూర్తిగా వివరాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా పూర్తిగా సర్క్యులేట్ అయితే ఒక జారీ కాలేదు. కాకపోతే సర్వే మాత్రం అందరం ఒక మా సిబ్బంది కావచ్చు, మా స్టాఫ్ కావచ్చు, అందరం కలిసి ఇంటింటా సర్వే చేసి ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు, మీటర్ నెంబర్ అన్నీ తీసుకుంటున్నాము. ఇక పూర్తిగా డాటా వచ్చిన నేపథ్యంలో దీనిపైన పూర్తిగా చేస్తాం. దీనికి ఒక ప్రత్యేకమైన యాప్ రూపొందించి ఆ యాప్ ద్వారానే ఇవన్నీ నడుస్తూ ఉన్నాయని చెప్పడం కూడా జరిగింది.